అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జినుగు పంపిణీ కార్యక్రమంలో ఇక్కడ చూసుకోవచ్చు. అందోల్ డివిజన్ కార్యాలయంలో ఉన్నాం, వ్యవసాయ డివిజన్ కార్యాలయంలో. ఇక్కడ రైతులు కూడా భారీ సంఖ్యలో రావడం జరిగింది. పొద్దున 6 నుంచి ఇక్కడ రైతులు వచ్చారు అని చెప్పి మన సమాచారం రావడంతో మనం రావడం జరిగింది. ఒకసారి రైతులను కూడా అడిగి తెలుసుకుందాం.
ఎర్రవరం.
ఎన్ని కిలోలు బస్తా ఇస్తారు ఇప్పుడు?
20 కిలోలు, 25 మరి జీలుగులు.
30.
30.
ఎప్పుడు వచ్చింది మీరు?
నేను పొద్దున వచ్చిన సార్, పొద్దున. ఇంతవరకు పొద్దున వచ్చినాం.
పొద్దున వచ్చారా?
ఇంకా రాలేవు. ఓ క్వింటల్ పైసలు కూడా ధర లాసు. నువ్వేమో తక్కువ, ఏడే ఎక్కువ.
అంటే నిరుడు ఎంత ఉండే?
ఏడు 850, 800 ఉండే. ఈ ఏడు ఒక క్వింటల్ వడ్ల పైసలు పోతున్నాయి.
ఎన్ని బరోబర్.
రోళ్ళపాడు.
ఎందుకు వచ్చారు?
జీలుగులకు వచ్చినాము.
తీసుకురా.
ఇక పొద్దున వచ్చినాము, ఇక చాయ్ లేదు, తినక నల్ల వచ్చినాము. ఏమి మా బాధ పరిస్థితి ఎవరు పట్టుకుతున్నారు నాయకులు లేరు.
ఎంత రేట్ ఎంత ఉంది?
రేటు 2150 రూపాయలు.
ఎన్ని కేజీలు?
30 కేజీలు.
30 కేజీలు. పోయినసారి ఎంత ఉండే రేటు?
పోయినసారి 1130 రూపాయలు ఉండే.
1130.
రేట్ ఇట్లా అగాధం పెంచుతున్నారు.
మరి ఎట్లా అనుకుంటున్నాం ఇప్పుడు?
ఎట్లా అనుకుంటాము? ఈ ఇప్పుడు వాళ్ళదే ప్రభుత్వం ఉన్నది వాళ్ళు. ఎట్లా అంటే అట్లా అంగాలి. ఇప్పుడు మనం ఇది తీసుకపోకపోతే పంటలు పండాయా? మా వ్యవస్థ ఎవరు పట్టించుకుంటూ లేరు.
Thank you.
తిమ్మాయిపేట.
ఎప్పుడు వచ్చింది మీరు?
మేము 9 గంటలకు వచ్చినామే.
9 గంటలకు వచ్చిందా? తీసుకురా మరి జినుగులు తీసుకురా.
ఇంకే ఇది వరకు సిరిగిరి రాలేదు, రాలేదు అసలే.
సీరియల్ రాలేదా? కొంతమంది తీసుకోమని చెప్పి ఇప్పుడు
పొద్దుగాల 6 గంటలకు వచ్చి తీసుకుపోయారు ఇద్దరు మా ఊరిలో, అంతే, ఎక్కువ లేదు. మొత్తం రంసంపల్లె, ఎర్రంపల్లె అక్కడనే పోయింది.
ఎంత రేట్ ఎంత ఇస్తారు మరి?
2050 రూపాయలు.
అంటే పోయినసారి ఎంత ఉండే?
పోయినసారి 1130 రూపాయలు ఉండే.
ఎన్ని కిలోలు ఇప్పుడు?
ఇప్పుడు 30 కిలోలు, పోయినసారి 35 కిలోలు ఉండే.
35 కిలోలు.
అవు.
మరి ఇప్పుడు ఎప్పటి వరకు వస్తుంది మీ లైన్?
ఏమో అది మా లైన్ వస్తే లేదు, మరి అయిపోతే వస్తుందా అయిపోతుందా తెలియదు సంతులు కూడా అంతే ఉన్నది కథ.
Thank you. పైసలు వేస్ట్ అవుతుంది.
వస్తుంది. రైతుకు మొత్తం గిట్టుబాటు ఏం ధర లాభం లేదు, ఎక్కడ లేదు.
మరి ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
ఏ బేకారి కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎవరే?
డాక్టర్ సార్.
డాకురా? ఎందుకు వచ్చారు?
My జీవులకు.
తీసుకురా మరి?
ఇయ్యలే. ఇంక
ఇంకేలేదా? ఎప్పుడు వచ్చారు మీరు?
పొద్దులు వచ్చినాం.
పొద్దు వచ్చారా? ఎట్లా సంచిస్తారు?
2200.
2200. మరి ఇంత దాకా లేట్ ఎందుకు పోయింది మరి?
ఏమో సార్, మాకేం తెలుసు.
ఎవరే?
నేరేడుగుంటా అన్న.
ఎందుకు వచ్చారు? మరి మీరు లైన్ పెట్టిరా?
లైన్ లో పెట్టలే, మేము ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడు వచ్చారా? ఎక్కడ వచ్చారు?
ఏం జిల్లుల కోసం వచ్చినాము.
తీసుకురా మరి?
జీలుగులు చాలా తక్కువ వచ్చినాయంటే అంత ఆగమాము.
ఎన్ని వచ్చినాయి?
ఒక్కొక్కటే రాస్తారు.
ఒకటినా?
ఒక్కొక్కటి రాస్తారు.
ఎన్ని కేజీలు ఉంటుంది?
30 కేజీలు ఉంటాను.
30 కేజీలు. మరి ఇచ్చిరా మీకు ఇప్పుడు?
ఇప్పుడే స్టార్ట్ కదా, ఈ రోజే స్టార్ట్, ఈ రోజే స్టార్ట్.
ఈరోజు ఇచ్చారా? ఇంకా ఇయ్యలేదా మీకు?
ఇయ్యలేదన్నా.
ఇయ్యలేదా? మరి ఎంతసేపు మీరు వచ్చి?
పొద్దున 5 గంటలకు వచ్చిన.
పొద్దున 5 గంటలకు వచ్చిరా? మరి తిన్నారా మరి ఏమన్నా?
ఇంకేడా పోవాలి ఇప్పుడు.
ఇప్పుడు ఎంత అవుతుంది టైం? టైం చూడు ఒకసారి.
1:16 నిమిషాలు అవుతుంది.
1:16 నిమిషాలు అవుతుంది మీరు వచ్చి. అంటే ఇప్పుడు వరకు మీకు బస్సులు రాలేవు.
బస్సులు లేవు.
ఓకే.
బాగుంది వ్యవసాయం.
మరి ఎవరు?
రోలపాడు.
ఎంతసేపు మీరు వచ్చి?
మేము పొద్దున 6 గంటలకు వచ్చినాము. 6 గంటలకు వచ్చిన నుంచి కూడా ఏం లేదు, అంతా దొంగ చికెన్ నడుస్తున్నది.
6 నుంచి వచ్చినా కానీ ఇప్పుడు వరకు మీకు
సీరియల్ రాలేదు, జీలుగులు లేవు ఇవరకు.
లేవా? ఎందుకట్లా?
ఎందుకట్లా అంటే సాలర సాలర నడుస్తుంది ఆడ. దొంగ అగ్రికల్చర్ ఉన్నది, దొంగ సాలర ఉన్నది, ముందు ముందు తాగుతుంది.
అంటే మీరు వచ్చిన రోజు లైన్ పెట్టలేదా మరి?
లైన్ పెట్టినాము. గేట్ అవతలే అంటారు, గేట్ అవతల ఎన్ని ఉండే 200 ఉండే 300 ఉండే ఆడికి వచ్చి మాట్లాడికి వచ్చినాం. కానీ వీడికి వెళ్ళి పెట్టిన సీరియల్ తీస్తలేరు వరకు. అన్ని గేట్ అవతలి గేట్ అవతలి అనుకుంటుని రాసి కూడా పంపిస్తున్నారు.
ఇక్కడ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓకేనా? అన్న, ఏం పేరు? అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు రవీందర్.
ఏ ఊరు?
డాకూరు.
ఏ ఊరు?
డాకూరు.
సరే, ఇప్పుడు ఎందుకు వచ్చి ఇక్కడ మీరు?
జీనుల కోసం వచ్చినాము.
జీనుల కోసం.
పొద్దుగాల 7:30కు వచ్చినాము. ఇప్పటి వరకు మా లిస్ట్ తీయలేరు. ఆడ ఓలిస్తారు ఓలిస్తారో తెలియదు. అది ఎక్కడ పాత లిస్టే ముందుగా లిస్ట్ ముందుగా లిస్ట్ అని గేట్ బయట పెట్టారు, గేట్ బయట పెట్టారు అని ఇస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నాయి. మరి ఎవరికి ఇస్తున్నారో ఏం చేస్తారో తెలుస్తుంది మాకు. అన్నం లేదు ఇప్పటికీ, ఏం లేదు ఈడ. తిందామంటే ఇక్కడ తాదామంటే నీళ్ళు గిళ్ళు లేవు. కాకపోతే ఎండ కొడుతుంది కాబట్టి చల్లగా ఉంది వాతావరణం. కానీ మళ్ళా అది కూడా ఎవరికి అమ్ముకుంటున్నారో ఇక్కడ ఈ రేటు కూడా నిరుడికి ఏడుకు ఒక సంవత్సరానికి డబల్ రేట్ అవుతుందా?
డబల్ అయింది ఇప్పుడు రేటు?
100కు 1000 దోశ అవుతుందా?
ఇప్పుడు డబుల్ అయిందా?
1100 ఉండే పోయిన సంవత్సరం, ఇప్పుడు 2100 చిల్లర చేసిండు.
ఎందుకట్లా?
ఏమో మాకు తెలియదు అది ఇక.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది మరి రేటు?
రేట్ ఎక్కువైంది అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది అంటే అవు మరి ఇదే చిన్న బాస్ వేస్తుంది కాబట్టి ఇంకో ఒక మన సంచి ఎక్కువ వేస్తే అయిపోతుంది.
అంతేనా?
అవు మరి ఇవ్వాలని కూడా ఏం లేదు రూల్స్ వాళ్ళు ఎక్కువ సరే కావాలని మా మీద పుట్ట మీద పోలు కడుతున్నారు.
అంతేనా? జినుగు రేటు పెరిగింది కాబట్టి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఓకేనా?
మరి రేటు బాగా పెరిగింది.
రోలపాటి. అవును.
ఎందుకు వచ్చిరమ్మా?
జీలుగులకు వచ్చినాం.
తీసుకురా?
తీసుకోలే. 11 గంటలకు ఇచ్చిన పేపర్లు ఈ వరకు రాలేవు. మంచి నీళ్ళు లేవు, దూపు అవుతున్నది. ఇక్కడ పరసరం పడ్డము. ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు పోవాలి ఇంటికి? మాకు ఆకలి అవుతున్నది. అది లెక్క. మేము సాయంకాలం ఎట్లా చేయాలి?
ఎంత ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతున్నది మరి. ఎవరి దాకా ఉండాలి ఇప్పుడు మేము?
ఎప్పటివరకు ఇస్తామని చెప్పారు మరి?
ఎప్పటిదాకా పేపర్లు తీసుకుని లోపల పెట్టుకున్నారు. ఈడ నిలబడ్డాం, పనసరం పడ్డాం. చాయ్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అది పరిస్థితి మరి. వ్యవసాయ కళది ఇది పరిస్థితి, మీరు చేసేది అది పరిస్థితి.
Thank you. కాబట్టి ఇక్కడ చూసుకో, ఉదయం 5-6 గంటల నుంచే ఇక్కడ చాలా భారీ సంఖ్యలో రైతులు రావడం జరిగింది. అంటే అందోల్ డివిజన్ పరిధిలోని ఇక్కడ డివిజన్ కార్యాలయంలోని మనం ఉన్నాం. కాబట్టి ఈ డివిజన్ కార్యాలయంలోని రైతన్నలు మరి ఇక్కడ పొద్దు నుంచి కూడా ఇప్పుడు మధ్యాహ్నం 1, 1:30 దగ్గరకు వస్తుంది. కాబట్టి కొంతమంది మాత్రమే విత్తనాలు అందినాయి, చాలా మందికి విత్తనాలు అందలేవని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇంకా విత్తనాల కోసం లైన్ క్యూ నడుస్తుంది. అంటే విత్తనాలు ఉన్నాయి కానీ తొందరగా ఇవ్వడం లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే గతం కన్నా ఈసారి రేటు కూడా అధిక రేటు పెరిగింది, డబల్ డబల్ అయింది. గతంలో 1100 చిలుకు ఉంటే ఇప్పుడు 2000 చిలుకు పెరిగింది అని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దీనిపైన ఇక్కడ ఉన్న ఏడీ గారిని ఆ సమాచారం పూర్తి అడిగి తెలుసుకుందాం మన ఛానల్ ద్వారా. ప్రభుత్వం ప్రవేశపెట్టిన జునుము పంపిణీ చేయాలనే ఆదేశాల మేరకు ఈరోజు జునుము పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఒకసారి మేడం గారు కూడా.
నా పేరు రమాదేవి అండి, ఏడిఏ జోగిపేట. మనకి ప్రభుత్వం ఇప్పుడు జీలుగు విత్తనాలని సరఫరా చేసిందండి. మన జోగిపేటకి 300 క్వింటాళ్ళు, పుల్కల్కి 280 క్వింటాళ్ళు, చౌట్కూరుకి 120 క్వింటాళ్ళు, హత్నూరాకి 250 క్వింటాళ్ళు జీలుగు విత్తనాలు వచ్చి ఉన్నాయండి. హత్నూరాలో ఆల్రెడీ మనం రైతులకు సరఫరా చేయడం జరిగిందండి. ఇవి 50% సబ్సిడీలో మనం రైతులకు ఇవ్వటం జరుగుతుందండి. ఒక రైతుకి 2.5 ఎకరాలకి ఒక 30 కేజీల బస్తా, 5 ఎకరాల వరకు మాత్రమే 2 బస్తాలు ఇవ్వటం జరుగుతుందండి. దీని పూర్తి ధర మనకి 4,275 ఉందండి. అయితే మనకి సబ్సిడీలో 2,137.50 పైసలకి సరఫరా చేయడం జరుగుతుందండి.
ఇది ఇప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు నాణ్యతమైన విత్తనాలు, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది వేరే వాళ్ళ షాపులలో కానీ అక్కడ ఇక్కడ తీసుకొని చాలా నష్టపోతారు. కాబట్టి మీరు ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఇచ్చే రైతులకు ఎలాంటి డోకా జరగకుండా అంత బాగుంటుంది అంటారు?
అవునండి, ఈ విత్తనాలు మనకి నాణ్యమైనవే. మనకి టిఎస్ఎస్డిసి అంటే గవర్నమెంట్ సంస్థ నుంచే సరఫరా చేయటం జరిగిందండి. తర్వాత మనం దీని నుంచి శాంపిల్స్ తీసుకుని దాని నాణ్యత పరీక్ష కూడా పంపించడం జరిగిందండి. వర్షాలు మనం ఇది జల్లుకున్నాక వర్షాలు కురిస్తే తప్పకుండా మొలక బాగా వచ్చి బాగా పెరుగుతుందండి. వర్షాలు లేకపోతే మాత్రం పంట దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, అక్కడ మేము ఇక్కడ ఇప్పుడు బస్తాలు కూడా చూసాము. ఆ బస్తాల పైన ఎంఆర్పి రేట్ లేదు. అంటే ఎంఆర్పి రేటు ఎందుకు ముద్రించలేకపోయారు మేడం?
అది మనకి గవర్నమెంట్ పాలసీ వల్ల ముద్రించకుండా వచ్చిందండి. కాకపోతే అది ఫుల్ కాస్ట్ టెండర్స్ లో మనకి టెండర్స్ పిలిసే మనం తెలంగాణ సీడ్స్ వాళ్ళు ఫైనల్ చేస్తారండి. ఓపెన్ టెండర్సే అవుతాయి. ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో దానికే మనకి గవర్నమెంట్ తీసుకుంటుంది వాళ్ళ దగ్గర నుంచి. సో అదంతా ఫిక్స్డ్ రేటే ఉంటుందండి. ఈ విషయం మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వచ్చే సంవత్సరం నుంచి మనకి ఎంఆర్పి ముద్రించి వచ్చేటట్టు సూచన ఇస్తామండి.
ఎందుకంటే ఇప్పటిదాకా రైతులు అక్కడ చెప్పారు మేడం, ఎందుకంటే మేము ఇక్కడ 2000 చిల్లర పెట్టి తీసుకుంటున్నాము, కానీ ఇక్కడ దీని మీద రేట్ లేదు, ఎందుకు ఇట్లా అవుతుంది అనేది ఇక్కడ రైతులు చెప్పడంతో ఒకసారి మీతో మేము అడిగితే తెలుస్తా అని చెప్పి అడుగుతున్నాం మేడం. అయితే ఇప్పుడు దాని సమస్య పరిష్కరించిన కృషి చేస్తారు మేడం.
మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామండి.
సార్, మొత్తం మన డివిజన్ పరిధిలోని ఎన్ని బస్తాలు వచ్చినాయి, ఎన్ని క్వింటాలు వచ్చినాయి?
మనకి జోగిపేట మన ఆందోళన మండలానికి 300 క్వింటాలు వచ్చినాయండి. పుల్కల్కి 280, చౌటుకూరుకు 120, హత్నూరాకి 250 క్వింటాలు.
ఈ నాలుగు మండలాలు.
నాలుగు మండలాలు. అవి వట్టిపల్లి అది మనం జోగిపేట కిందకి రాదండి.
నాలుగు మండలాలు.
నాలుగు మండలాలు.
పుల్కల్, అందోల్,
చౌటుకూరు, ఆందోల్, హత్నూరా.
ఈ నాలుగు మండలాల్లో ఎన్ని రోజుల్లో పంపిణీ కార్యక్రమం పూర్తి చేస్తారు?
మనం ఈ 2 రోజుల్లో పంపిణీ కార్యక్రమం పూర్తవుతుందండి. ఇవాళ రేపట్లో పూర్తవుతుందండి.
రైతులు ఏమేమి తీసుకురావాలి? బస్తాలు తీసుకోవాలంటే వాళ్ళు ఏమేమి తీసుకురావాలి?
వాళ్ళు పాస్ పుస్తకం జిరాక్స్ తీసుకురావాలండి, ఆధార్ జిరాక్స్ తీసుకురావాలి, తర్వాత మొబైల్ ఫోన్ నంబర్ చెప్పాలండి. ఆన్లైన్లోనే దీన్ని ఇవ్వటం జరుగుతుంది.
ఇప్పుడు అమౌంట్ మీకు ఇవ్వాలా లేకపోతే ఆన్లైన్ ధరనా?
లేదండి, మనకి అమౌంట్ ఇక్కడ మనం ఏం తీసుకోండి, పర్మిట్ ఇస్తాము. మనం ఎక్కడైతే పిఎస్సిఎస్ ఆందోళనలో ఉంచామో, ARSK 2 జోగిపేటలో పెట్టాము, తర్వాత డిసిఎంఎస్ బ్రాహ్మణపల్లిలో పెట్టాము. అక్కడే మనం డబ్బులు ఇచ్చి బిల్లు ఇస్తారు వాళ్ళు, బిల్లు తీసుకోవాలండి.
ఇక్కడ ఏం వాళ్ళు డబ్బులు కట్టే అవసరం లేదు.
ఇక్కడేం లేదండి, ఇక్కడేమి అవి ఇస్తే జిరాక్స్ అవి చూసి మా వాళ్ళు వెరిఫై చేసుకుని పర్మిట్ ఇస్తారు.
అంటే అక్కడ పోయి డబ్బులు కట్టుకోవాలి.
డబ్బులు కట్టుకుంటే వాళ్ళు బిల్లు ఇస్తారు మీకు, బిల్లు ఇచ్చి అదే జీలుగు విత్తనాలు ఇస్తారు.
సరే మేడం, ఇప్పుడు పబ్లిక్ ఇప్పటిదాకా చాలా మంది పొద్దున్న నుంచి 6 గంటల నుంచి వాళ్ళు క్యూలో పడ్డారు, అంటే చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ రోజు ఎంతవరకు కంప్లీట్ చేయగలుగుతారు ఇక్కడ?
మనం ఇంకో 2 గంటల్లో కంప్లీట్ అవుతుందండి.
Timing madam?
3 o'clock కల్లా కంప్లీట్ అవుతుంది.
అంటే అందరికి నాణ్యతమైన విత్తనాలు అయితే ఇస్తారు కదా మేడం?
అవునండి, నాణ్యమైనవే సరఫరా చేయడం జరుగుతుంది.